హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు శ్రావ్య. నేను మల్కాజ్గిరిలో ఉంటానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా చాలా thanks అండి అమ్మమ్మ గారి ఇల్లు కాంటెస్ట్ వాళ్ళకి. వాళ్ళ ద్వారా నేను నా చైల్డ్హుడ్ మెమరీస్ని అట్లీస్ట్ ఒక టూ మినిట్స్ అయినా రీకాల్ చేసుకునే అవకాశం వాళ్ళ ద్వారా దక్కినందుకు వాళ్ళకి చాలా చాలా thanks అండి. సమ్మర్ హాలిడేస్, బేసిక్గా సమ్మర్ హాలిడేస్ అంటే అందరూ చేసేదే మేము చేసాము. దాంట్లో వింత ఏమి లేదు, కొత్త ఏమి లేదు. కాకపోతే నేను చెప్పే విషయాల్లో చాలామంది నాకు తెలిసి మీలో కొన్ని రిలేట్ చేసుకుని ఉండ ఉంటుంటారని నేను అనుకుంటున్నాను. ఏంటంటే సమ్మర్ హాలిడేస్ అనగానే మేము ఏం చేసేవాళ్ళం అంటే, అమ్మమ్మ గారి ఇంటూ మాకంటూ ఏం లేదండి. మేము ముగ్గురము, నేను, మా అక్క, మా తమ్ముడు. మా ముగ్గురితోనే మాకు చాలా ఎంజాయ్మెంట్ అన్నీ జరిగేవి. ఫైటింగ్స్ ఇంకా అవన్నీ ఉండేవి అందరి ఇంట్లో, మా ఇంట్లో అవే ఉండేవి. మేము ఎక్కడికి వెళ్ళే వాళ్ళం కాదండి. సమ్మర్ హాలిడేస్ అయినా స్కూల్ టైం అయినా మేము ఇంట్లోనే ఉండేవాళ్ళము. సమ్మర్ హాలిడేస్ రాగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము చేసేది ఏంటంటే నైట్ లేట్ పడుకునే వాళ్ళము, మార్నింగ్ లేట్ లేసేవాళ్ళము. ఇంకా మార్నింగ్ లేట్ లేవగానే తెలిసిందే, మమ్మీ ఖచ్చితంగా తిట్టేది, ఏంటి స్కూల్ ఉంటేనే లేస్తావా లేకపోతే లేవా అనేసి. ఖచ్చితంగా లేట్ లేస్తుండే, ఇంట్లో వాళ్ళతో తిట్లు తింటుండే. ఇంకా గల్లీలో మాకు త్రీ ఫోర్ ఫ్రెండ్స్, ఎక్కువ ఫ్రెండ్స్ లేకుండింది. గల్లీలో త్రీ ఫోర్ ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు. వాళ్ళతో కలిసి టెంపుల్కి వెళ్ళేవాళ్ళం మార్నింగ్ టైంలో. ఇంకా మధ్యాహ్నం కచ్చకాయలు, మూడ్రాళ్ళ ఆట తెలిసే ఉంటుంది అందరికీ, అది ఆడేవాళ్ళము. ఇంకా మధ్యాహ్నం అయ్యేవారికి మమ్మీ వాళ్ళు ఖచ్చితంగా చెప్పేది ఒకటే, బయట ఎండ ఉంది వచ్చి ఇంట్లో రెస్ట్ తీసుకోమని చెప్పేసి. సరే అని వాళ్ళ మాటలు కాదు అని చెప్పలేక వస్తుండే, ఇంట్లోకి వచ్చి పడుకుంటుండే. మమ్మీ పడుకోగానే మెల్లిగా లేచి పావులాట ఆడుకునే వాళ్ళము. పావులాట అనగానే అందరికీ తెలిసిన విషయమే, వంట చేయాలి బేసిక్గా. ఖచ్చితంగా మేము అదే చేసేవాళ్ళం. వంట చేయాలి కాబట్టి ఫుడ్ ఐటమ్స్ కావాలి. మా డాడీ దగ్గరికి వెళ్ళి డబ్బులు అడిగేవాళ్ళము. మా డాడీ వాళ్ళు టూ రూపీస్ త్రీ రూపీస్ ఇచ్చేవాళ్ళు. ఆ కాలంలో అవే గొప్ప కదండి. ఇప్పుడు టూ రూపీస్ ఇవ్వగానే మేమేం చేసేవాళ్ళం అంటే ట్వంటీ ఫైవ్ ఎంపీ దాకా అప్పుడు ఉంటుండే కదండి, ట్వంటీ ఫైవ్ పైసా అప్పుడు నడిచేది కదా. దానికి టూ రూపీస్ అనుకోండి, ట్వంటీ ఫైవ్ పైసా అంటే ఎయిట్ ఐటమ్స్ వస్తాయి. అట్లా ఎయిట్ ఐటమ్స్ కొని కుకింగ్ చేసేవాళ్ళం. వంట చేసి మమ్మీకి డాడీకి ఇదిగో మమ్మీ మార్నింగ్ అయింది డిన్నర్ చేయండి, బ్రేక్ఫాస్ట్ చేయండి అని వాళ్ళతో ఆడుకునే వాళ్ళము. ఇంకా మమ్మీ మెల్లిగా పడుకు సరే అని చెప్పి అంత అయినాక పడుకుంటుండే ఖచ్చితంగా. పడుకొని లేవగానే పావులాట ఆడుతుండే. సాయంత్రం ఏమో స్కిప్పింగ్, ఖచ్చితంగా స్కిప్పింగ్ ఆడుతుండే, క్రికెట్ ఆడుతుండే. ఇంకా నైట్ అయితే తెలిసిందే అందరికీ, అమృతం సీరియల్ ఖచ్చితంగా చూసేవాళ్ళము. ఇంకా సండే వస్తే మెయిన్ సినిమాస్, కొత్త మూవీస్. ఇప్పట్లో అంటే ఓటీటీ అవన్నీ వచ్చాయి కానీ అప్పట్లో అవి ఏం లేవు కాబట్టి టీవీలో వచ్చేవి మూవీస్. ఇంకా టీవీలో కొత్త మూవీ ఇక ఫస్ట్ టైం స్క్రీనింగ్ అంటే ఓ ఎగ్జైట్మెంట్, ఎంజాయ్మెంట్ ఉండేది ఖచ్చితంగా. యాడ్స్ కూడా మిస్ అయ్యే వాళ్ళం కాదు మేము. ఖచ్చితంగా మూవీస్ చూస్తుంటే వితౌట్ యాడ్ మిస్సింగ్. మమ్మీ ఎంత పిలిచినా సరే మమ్మీ మీరు పిలవద్దు కొత్త మూవీ వస్తుందని చెప్పేసి మూవీస్ మేము మిస్ అవ్వకుండా చూసేవాళ్ళము. అప్పుడు అందరూ చూసే మూవీసే, ఎంటర్టైనింగ్ మూవీస్, దేవుడి మూవీస్ అవి వస్తున్నాయి కదండి టీవీలో, అవి చూసేవాళ్ళము. నైట్ ఖచ్చితంగా డిన్నర్ చేస్తాం, ఖచ్చితంగా లేటే. మ్యాంగో జ్యూస్, సమ్మర్ అనగానే అందరికీ గుర్తొచ్చేది ఏంటి, మ్యాంగోస్. మా ఇంట్లో కూడా అంతే, మ్యాంగో జ్యూస్ చేసేవాళ్ళు. మ్యాంగో జ్యూస్తో పూరీలు, బజ్జీలు అవి ఇవి తింటుండే. ఇంకా అంతైనాక ఇంతో ఇంత ఖచ్చితంగా ఎవరింట్లో అయినా సరే జ్యూస్ మిగిలే ఉంటుంది. ఆ మిగిలిన జ్యూస్తో మేమేం చేసేవాళ్ళం అంటే అర్థమవుతున్నట్టుంది అనుకుంటా నాకు తెలిసి ఏం చేసేవాళ్ళం అది. అదేనండి మేము చేసేది అదే. ఫ్రిడ్జ్లో ఉంటాయి కదా ఐస్ ట్రేస్, ఆ ఐస్ ట్రేస్ తీసి దాంట్లో మొత్తం జ్యూస్ నింపేసి చిన్న చిన్న స్టిక్స్ ఉంటాయి కదా, ఆ స్టిక్స్ దాంట్లో డిప్ చేసి ఫ్రీజ్ అయ్యాక చూస్తే మార్నింగ్ చేసి చూసే వరకు అది అయ్యేది mango ice creams. Mango ice cream తీసుకొని చాలా ఎంజాయ్ చేసేవాళ్ళము. ఇంకా మిగిలిన జ్యూస్ తీసుకెళ్ళి బిల్డింగ్ మీద పెడుతుండే. అప్పట్లో ఫ్రిడ్జెస్ ఎవరికి చాలా తక్కువ కదా, ఎంత ఫ్రిడ్జెస్ ఉన్నా చాలా తక్కువ. ఎక్కువ మట్టుకైతే తీసుకెళ్ళి నైట్ అంతా మార్నింగ్ నైట్ అంతా ఫ్రిడ్జ్ నైట్ అంతా జ్యూస్ బిల్డింగ్ పైన పెడుతుండే. మార్నింగ్ అయ్యే వరకు చల్లగా అవుతుండే. కూల్ జ్యూస్ కూల్ జ్యూస్ అని చెప్పి పైకి వెళ్ళి బిల్డింగ్ పైన ఎంజాయ్ చేసేవాళ్ళం జ్యూస్ తాగుతూ. ఇంకా మామిడి తాండ్రి మామిడి తాండ్రి అమ్మేవాళ్ళు అప్పుడు. ఆ మామిడి తాండ్రి తీసుకొని లేయర్ లేయర్ ఇట్లా పైకి అనుకుంటూ అనుకుంటూ తింటూ అదో ఎంజాయ్మెంట్. ఎవరిది ఫస్ట్ అయిపోయింది, ఎవరిది సెకండ్ అయింది అని. ఎవరెంత లేట్ తింటే వాళ్ళ దగ్గర ఎక్కువ ఉండేది. మేమేం చేసేవాళ్ళము, ఫ- ఇవ్వగానే మామూలుగా అట్లా లేయర్స్ తీయాలి అని చెప్పి తెలియదు కదా, మేము తొందరగా తినేవాళ్ళము. మా అక్క మా తమ్ముడు మెల్లగా తింటుండే. మేమేం చేస్తుండే, తొందరగా తినేసి వాళ్ళది కూడా మాకు కావాలని చెప్పి గొడవ చేసేవాళ్ళము. ఇంకా ఇంట్లో లేకపోతేనే గొడవలు మా ఇంట్లో. ఇంకా సమ్మర్ హాలిడేస్ ఇంకా ఖచ్చితంగా నేను మా అక్క మా తమ్ముడు అయిన దానికి కాని దానికి ఖచ్చితంగా గొడవ పడేవాళ్ళము. ఇంక ఇంట్లో తెలిసిందే కదండి, ఖచ్చితంగా చిన్న వాళ్ళని సపోర్ట్ చేస్తారు, పెద్దవాళ్ళే కొడతారు. అది జరిగేది మా ఇంట్లో. నన్ను మా అక్కని బాగా కొడుతుండే మమ్మీ మా తమ్ముడిని సతాయించినందుకు. ఇదే అండి మేము చేసేది. ఎక్కువ అయితే ఎంజాయ్మెంట్ ఏంటంటే మేము ఎప్పుడు బయటికి వెళ్ళే వాళ్ళం కాదు. అమ్మమ్మ వాళ్ళ ఇల్లు లేదు కాబట్టి ఇంట్లోనే బేసిక్గా మేము ఫైవ్ మెంబర్స్, మేము మా తమ్ముడు మా అక్క మా మమ్మీ మా డాడీ. ఈ డాడీ ఇంకా మార్నింగ్ షాప్కి వెళ్తారు కాబట్టి ఇంట్లో మేము ఫోర్ మెంబర్స్ చక్కగా ప్రతి గేమ్స్ ఎంజాయ్ చేస్తుండే. ఇంట్లో వర్క్ అయిపోయాక మమ్మీకి ఖచ్చితంగా కుకింగ్లో హెల్ప్ చేస్తుండే. హాలిడేస్ కాబట్టి నార్మల్గా అయితే ఎటు పోము, హాలిడేస్ కాబట్టి ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తుండే కుకింగ్ టైంలో మమ్మీ వాళ్ళకి. మార్నింగ్ లేచి ఇంకా మధ్యాహ్నం మమ్మీ పడుకుంటుండే, మీరు పడుకొని లేస్తే నీకు ఐస్ క్రీమ్ ఇస్తా, షర్బత్ ఇస్తా ఇట్లా చెప్పేవాళ్ళు. సో మేము ఖచ్చితంగా పడుకునే వాళ్ళము. మ్యాంగో షర్బత్ చేస్తుండే మా మమ్మీ, మ్యాంగో షర్బత్, నిమ్మకాయ షర్బత్ ఇవన్నీ చేసేవాళ్ళు మా మమ్మీ వాళ్ళు. అవి తాగుతూ ఎంజాయ్ చేస్తూ కొంచెం వేడికి వేడి, చలువకి చలువ, mango juice, butter milk, lassi ఇవన్నీ తాగుతూ ఎంజాయ్ చేసేవాళ్ళమండి. నాకు తెలిసి మీరు చాలామంది దీంట్లో కొంచెం రిలేట్ అవుతారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇవండి మావి చిన్ననాటి జ్ఞాపకాలు. వేసవి సెలవులు అన్నీ ఇంట్లోనే జరిగేటి, ఎక్కడికి పోయేవాళ్ళం కాదు. So thank you so much అండి.